పర్మనెంట్ కాదే.
వాళ్ళు పక్కకు పోగానే నువ్వు
Evergreen sir Mallareddy sir.
Srikanth
రేపు నాది లాస్ట్ బ్యాచ్ ఇది, ఇక నిలబడ నేను.
ఎమ్మెల్యే అంటే మరి మీకే సూట్ అవుతుంది సార్, మీకే సూట్ అవుతుంది.
ఎమ్మెల్యే కాదు ఇక నేను నిలబడ. డెబ్బై ఐదు ఏళ్ళకి
ఏ
నువ్వు దగ్గర పో
వస్తుంది, ఇంకేం నిలబడ.
వద్దు సార్, మీరు ఎప్పటికైనా మీరే ఉండాలి.
సార్. దిగిన వాళ్ళు కొంచెం పక్కకి వెళ్ళారు. దిగిన.
జగదీశ్వర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు అనేక వృద్ధాశ్రమాలలో కానీ, అనాథాశ్రమాలలో కానీ వివిధ రకాలైన పండ్లు, అలాగే వారికి అవసరమైన వస్తువులు మరియు మధ్యాహ్నం భోజనం కానీ అవన్నీ ఏర్పాటు చేసిర్రు. కాబట్టి ఇటువంటి ఇంకా సంక్షేమ కార్యక్రమాలు కానీ, అలాగే ఈ ప్రజా జీవితంలో వారు చేస్తున్నటువంటి సేవల గుర్తింపుగా కానీ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కోఆప్షన్ మెంబర్ చిలుముల జగదీశ్వర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు జన్మదిన వేడుకలు వారి ఆఫీసులో జరుగుతున్నాయి. వారు చిన్నప్పటి నుంచి కూడా రాజకీయం పట్ల ఎంతో అవగాహనతోని అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఈ వ్యాపారంలో కానీ, పొలిటికల్ రాజకీయ రంగంలో కానీ ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంకా మరెన్నో అధిర ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ వివిధ కాలనీల నుంచి కూడా ఎంతోమంది అధిక సంఖ్యలో వారి అభిమానులు కానీ, కాలనీ వాసులు కానీ, అలాగే వివిధ కమిటీల సభ్యులు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, మేయర్ గారు త్వరలో అతి అతి త్వరలో మనం మంత్రివారు, మాజీ మంత్రివారు, ఎమ్మెల్యే గారు కూడా ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్నారు. కావున అందరి మన కార్పొరేషన్ అందరి తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజులు ఇలాగనే జరుపుకోవాలని, వాళ్ళ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.